డైమండ్ పార్క్ దగ్గర వెజ్ కృష్ణ అన్న హోటల్ ఉంటుంది. హోటల్ ఆపోజిట్ ఒక పిజ్జా హట్ ఉంటుంది. పిజ్జా హట్ దగ్గర ఉంటే వెళ్తే ఒక పిజ్జా మ్యాన్ ఉంటాడు. పిజ్జా మ్యాన్ మనం రకరకాల పిజ్జాలు అయితే మనకి రుచి చూపిస్తున్నాడు. అది తక్కువ రేట్లో రోడ్డు పక్కన హాట్ చల్లగా ఉన్న వెదర్లో మనం వేడివేడి పిజ్జాలు తినాలంటే కంపల్సరీగా మనం పిజ్జా హట్ దగ్గరకు రావాలి. పిజ్జా హట్ దగ్గరకు వచ్చి ఇక్కడ రకరకాల పిజ్జా రకరకాల పిజ్జాలు అయితే ఉంటాయి. Veg pizza, corn pizza, paneer pizza, mushroom pizza, chicken pizza, pizza overload అని అన్నీ మనం తక్కువ రేట్లో. అంటే బేసిక్గా పిజ్జా తినాలంటే షోరూమ్కి వెళ్ళి వందల్లో అయితే మనం వెచ్చించాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ చాలా తక్కువ రేటుకే పిజ్జాలు చేస్తున్నారు. అసలు ఎలా పిజ్జాలు చేస్తున్నారు ఏంటి, అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందని చెప్పి మనం ఈ పిజ్జా మ్యాన్ అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, గుడ్ ఈవినింగ్.
నమస్తే సార్.
అన్న, ఇంత ఈ ఈ బండి ఎలా మోడల్ చేసి ఈ బిజినెస్ చేయాలని చెప్పి ఎలా ఐడియా వచ్చింది?
ఎలానే లేదన్న, ఆల్రెడీ ఇంతకుముందు ఆల్రెడీ ఒక ఫ్రెండ్స్ చేసేవారు మా ఫ్రెండ్స్. అది మనం తీ వాళ్ళు ఒక సంవత్సరం చేస్తారు, అక్కడ నుంచి మనం తీసుకొని రన్నింగ్ చేసి సెవెన్ సిక్స్ ఇయర్స్ అవుతుంది ఇక్కడ స్టార్ట్ చేసి. అలాగే
ఓకే ఓకే అన్న, అసలు ఏంటి ఏ ఏ ఏ పిజ్జాలు ఉంటాయి ఏంటి చెప్పు అసలు మాకు.
వెజ్ పిజ్జా ఉంటుంది, స్వీట్ కార్న్ పిజ్జా ఉంటుంది, పన్నీర్ పిజ్జా ఉంటుంది, కార్న్ పిజ్జా ఉంటుంది, పిజ్జా ఓవర్లోడ్ మిక్సెడ్ మష్రూమ్ అన్నీ ఉంటాయన్న.
ఏది ఏది ఎక్కువగా వెళ్తుంటూ ఉంటుంది, ఎక్కువ ఇష్టంగా తింటుంటూ ఉంటారు జనాలు
చికెన్ పన్నీర్ ఎక్కువగా వెళ్తుంది, చికెన్ పన్నీరు మిక్సెడ్ కూడా వెళ్తుంటుంది అన్న.
వెళ్తుంటూ ఉంటారు. అంటే బేసిక్గా పిజ్జా తినాలంటే కాస్ట్లీ షోరూమ్కి వెళ్ళాలి, చాలా కాస్ట్లీ ఏ ఐటమ్ అని అనుకోవాలి, ఆర్డర్ చేసుకున్నా అయినా. కానీ ఇంత తక్కువ రేట్లో ఎలా ఇవ్వగలుగుతున్నావు అసలు?
చాలా అన్న, మ్యాక్సిమం మీద ఒక ట్వంటీ రూపీస్ వస్తే చాలు అన్నట్టు మేము చేసుకుంటున్నాం మ్యాక్సిమం, అంతే అన్న.
ఎలా మన కస్టమర్స్ ఎలా ఉంది? కస్టమర్స్
కస్టమర్స్ నడిచి తెలుసుకోవాలి, కస్టమర్స్ మాత్రం టేస్ట్ చేస్తే వాళ్ళే చెప్పేస్తారు ఐటమ్ టేస్ట్ ఎలాగ ఉందనేది.
ఉంది.
మనకి అక్కడ ఇష్టం ఏ కస్టమర్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్నారు కదా, ఎవరు తింటున్నారు కదా, వాళ్ళు అడగండి టేస్ట్ ఎలాగ ఉంది భయ్య ఈ భయ్య కాడ అని అడిగితే ఈగ చెప్పేస్తారు.
ఓకే, అయితే పిజ్జా బండి అయితే మట్టి వెరైటీగా తయారు చేయించావు కదా, అసలు ఎలా ఎలా వచ్చింది ఐడియా, ఎలా వచ్చింది?
ఇదే మరి ఎలా వచ్చిందంటే అలాగ తయారు చేయించుకున్నాం.
ఆలోచనలో వచ్చింది. బాగుందా వ్యాపారం? బాగుందా? ఎలా ఉంది ఇప్పుడు?
పర్వాలేదన్న, బాగానే ఉంది.
బాగుంది.
అలాగా
ఎంత ఎంతమంది కస్టమర్స్ వస్తారు నా రోజుకి
రోజుకు ఒక వంద పేజీలు ఎనభై పేజీలు అలాగ అమ్ముకుంటున్నాం.
అనుకుంటారు? అంటే దీనికి ముందుగా ప్రిపేర్ చేసుకోవాలా మొత్తం అని?
ప్రిపేర్ మార్నింగ్ నుంచి ఐటమ్స్ అన్నీ అన్ని ఐటమ్స్ అన్నీ కంపెనీ ఐటమ్స్ వాడతామన్న. చీజ్ ఏమన్నా ఏదేమని ఇవ్వండి, మిల్కీ మిస్టీ చీజ్ ఏమని చీజ్ అవని బటర్ అవని ఏదైనా కంపెనీ ఐటమ్ వాడతాం మేము. కూడా ఐటమ్ కూడా కంపెనీ ఐటమ్ వాడతాం.
కంపెనీ ఐటమ్ వాడతారంత.
మొత్తం అన్ని అన్ని ఐటమ్స్ కంపెనీ కాంప్రమైజ్.
అంటే క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు
చూడండి పోనీ ఏది మీరే చూస్తున్నారు కదా, క్వాలిటీలో అనేది అంతా కంపెనీ ఐటమ్ వాడతాము.
అయితే వస్తున్నారు కస్టమర్స్, వస్తే వీళ్ళు రెడీగా చేసి పెట్టుకుంటారు. అన్న ఏంటంటే ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు ఏంటి అసలు దీనికి?
ఏంటంటే ఆనియన్స్ ఒకటి, క్యాప్సికమ్ ఒకటి, టమాటో ఒకటి, దాంతో అదన్నీ అవన్నీ కామన్ బేసిల్లోనే, అన్నిట్లోనే కామన్.
అన్నిట్లోనే ఉంటాయి.
తర్వాత ఎవరికి ఏ ఫ్లేవర్ కావాలో దాన్ని బట్టి.
ఓకే, ఏ ఏ ఫ్లేవర్స్ ఉంటాయన్న?
కార్న్ ఉంటుంది, పన్నీర్ ఉంటుంది, మళ్ళీ కార్న్ పన్నీర్ కలిపి ఒకటి ఉంటుంది వెజ్ ఓవర్లోడ్. మళ్ళీ కార్న్ చికెన్ వేరేగా ఉంటుంది, మళ్ళీ చికెన్ కార్న్ కలిపి ఒకటి ఉంటుంది, మళ్ళీ మిక్సర్ ఒకటి ఉంటుంది.
ఓకే.
మిక్సర్లో అయితే కార్న్ పన్నీర్ చికెన్ మూడు వస్తాయి.
అసలు ఎక్కువ ఎక్కువ జనాలు ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తారు, ఎక్కువ ఏది తింటారు ఇష్టంగా?
ఎక్కువ అంటే చికెను పన్నీరు,
చికెన్ పన్నీరు
ఆ రెండు ఎక్కువ తింటారు.
ఎక్కువ తింటారు. అంటే ఈ పని ఇవి రెడీగా చేసి పెట్టుకుంటారా మీరు పిజ్జాస్ ముందే ఉదయం నుంచి?
ముందే రెడీ అంటే జ జనాలు ఉన్నారంటే అప్పటికప్పుడు అవుతుంది, జనాలు లేరంటే అలా మెల్లి టైంపాస్కి అలాగే అవుతుంది. మెల్లి చేసుకుని వెళ్తాం అలాగా, ఎవరు ఏది కావాలంటే అది చేసుకుని అలా మెల్లిగా వెళ్ళిపోతాం.
అవుతుంటా. ఎన్ని గంటలు స్టార్ట్ చేస్తారు, ఎన్ని గంటలు క్లోజ్ చేస్తారు? అది
ఈవినింగ్ ఫైవ్ నుండి night ten ten thirty.
Ten thirty. Okay. అయితే విశాఖలో పిజ్జా కస్టమర్స్ లవర్స్ అయితే చాలామంది ఉన్నారు. అసలు ఈ పిజ్జా హాట్ దగ్గర పిజ్జా తినే రెగ్యులర్గా తినే కస్టమర్స్ అసలు ఎలా ఉంది, అసలు టేస్ట్ ఎలా ఉంది అడిగి తెలుసుకుందాం. అన్న, ఎలా ఉంది పిజ్జా?
లేదన్నా పిజ్జా తీసుకున్నాం, చాలా టేస్ట్గా ఉంది. ఇది పన్నీర్ పిజ్జా, వెజిటేబుల్ కూడా చాలా టేస్టీగా ఉంది. అంటే నాన్ వెజ్ ఇంకా టేస్టీగా ఉండొచ్చు, వెజ్ అయితే చాలా టేస్టీగా ఉంది.
అన్న, రెగ్యులర్గా వస్తుంటూ ఉంటారా మీరు?
చూడడానికి కూడా రెగ్యులర్గా వస్తుంటాం, చూడడానికి కూడా చాలా రుచికరంగా ఉంది.
అంటే పిజ్జా తినాలంటే చాలా కాస్ట్లీ, ఎక్కువ డబ్బులు వెచ్చించి షోరూమ్కి వెళ్తే రోడ్డు పక్కనే దొరుకుతుంది, మంచి వేడివేడిగా మంచి టేస్ట్గా దొరుకుతుంది. ఎలా ఫీల్ అవుతున్నారు?
మనం కొంతమంది షాప్లోకి వెళ్ళి మనం తినలేము, అటువంటిది మనకు రోడ్డు పాయింట్ పక్కనే మనకు దొరకడం చాలా అదృష్టం మనకి. ఎందుకంటే బయటికి బయ షాప్కి వెళ్ళమంటే కంపల్సరీ ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి. ఇక్కడైతే మనకు వన్ ట్వంటీకి పే పే చేసినా సరే మనకు వస్తుంది. కానీ చాలా రుచికరంగా ఉంది. అంటే షాప్లో తిన్నంత టేస్ట్గా ఇక్కడ ఉందన్నమాట.
అంటే అందుబాటులో రేటులో మనకు అందుబాటులో ఉంది పిజ్జా.
అవునన్న, అంతే, మనకు అందుబాటు రేట్లో బాగుంది.
రెగ్యులర్గా వస్తుంటూ ఉంటారా మీరు?
టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి వస్తుంటుంటాం.
నేనైతే పిజ్జా హాట్ దగ్గరకు వచ్చి పిజ్జా అయితే టేస్ట్ చేస్తాను, చాలా బాగుంది. మీరు కూడా టేస్ట్ చేయాలంటే ఏమైనా సింపుల్ అడ్రస్ అండి, కాంప్లెక్స్ నుంచి నేరుగా డైమండ్ పార్క్ రండి. డైమండ్ పార్క్ నుంచి ఈ హైవే వైపు తిరగండి. హైవే వైపు తిరిగితే మీకు లెఫ్ట్లో బెజ్ కృష్ణ హోటల్ ఉంటుంది. హోటల్ ఆపోజిటే ఈ పిజ్జా హాట్ అనేది ఉంటుంది. నిజంగా చాలా తక్కువ రేటుకు హాట్ హాట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా, నేనైతే టేస్ట్ చేస్తాను, చాలా బాగుంది. మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి. కెమెరామెన్ సుధాకర్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖపట్నం నుంచి.